నమస్తే, welcome to wesports. IPL twenty twenty ఫోర్లో నేడు విశాఖపట్నంలోని వైఎస్ఆర్ స్టేడియంలో ఢిల్లీ క్యాపిటల్స్, కోల్కతా నైట్ రైడర్స్ జట్లు తలపడనున్నాయి. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఢిల్లీకి ఇది నాలుగో మ్యాచ్ కాగా కోల్కతా మూడో మ్యాచ్ ఆడనుంది. డీసీ మూడు మ్యాచ్ల నుండి రెండు పాయింట్ల నికర రన్ రేట్ అంటే సున్నా పాయింట్ సున్నా ఒకటి ఆరు పాయింట్ల పట్టికలో ఏడవ స్థానంలో ఉంది. కాగా కేకేఆర్ రెండు మ్యాచ్ల్లో గెలిచి నాలుగు పాయింట్లు దక్కించుకొని ప్లస్ ఒకటి పాయింట్ సున్నా నాలుగు ఏడు నెట్ రన్ రేట్తో రెండో స్థానంలో ఉంది. ఢిల్లీ క్యాపిటల్స్ తన తొలి మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ చేతిలో నాలుగు వికెట్ల తేడాతో ఓడిపోయింది. ఆ తర్వాత రెండో మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ చేతిలో పన్నెండు పరుగుల తేడాతో ఓటమి చవిచూసింది. మార్చి ముప్పై ఒకటిన జరిగిన మొదటి మూడో మ్యాచ్లో ఢిల్లీ ఇరవై పరుగుల తేడాతో చెన్నై సూపర్ కింగ్స్ పై విజయం సాధించింది. టోర్నీలో రాజస్థాన్ రాయల్స్ మినహా కోల్కతా నైట్ రైడర్స్ మాత్రమే ఇప్పటి వరకు అజేయంగా ఉంది. తొలి మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ పై కేకేఆర్ నాలుగు పరుగుల తేడాతో విజయం సాధించింది. ఆ తర్వాత రెండో మ్యాచ్లో ఆర్సీబీ ఏడు వికెట్ల తేడాతో ఓడిపోయింది. ఢిల్లీ, కోల్కతా మధ్య ఇప్పటి వరకు ముప్పై రెండు మ్యాచ్లు జరిగాయి. ఇందులో కేకేఆర్ పదహారు, డీసీ పదహైదు గెలుచుకున్నాయి. ఒక్క మ్యాచ్ ఫలితం లేదు. నైట్ రైడర్స్ పై ఢిల్లీ అత్యధిక స్కోర్ రెండు వందల ఇరవై ఎనిమిది. ఇక డీసీపై కోల్కతా అత్యధిక స్కోర్ రెండు వందల పది. వీరిద్దరి మధ్య జరిగిన గత ఐదు మ్యాచ్ల్లో ఢిల్లీ మూడు గెలిచింది. చివరిసారిగా రెండు వేల ఇరవై ఒకటి ఐపీఎల్లో కోల్కతా ఢిల్లీపై గెలిచింది. విశాఖపట్నంలోని పిచ్ బ్యాట్స్మెన్స్ కు సహకరిస్తుంది. ఫ్లాట్ పిచ్ కారణంగా స్పిన్ కు వ్యతిరేకంగా బ్యాట్స్మెన్ ఆడే ఛాన్స్ కూడా ఉంది. ఇక్కడ ఫోర్టీన్ టీ ట్వంటీ మ్యాచ్లు జరిగాయి. ఇందులో మొదట బ్యాటింగ్ చేసిన జట్టు ఏడు సార్లు విజయం సాధించింది. గూగుల్ అంచనా ప్రకారం ఈ మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్ జట్టుకు యాభై నాలుగు శాతం గెలుపు అవకాశం ఉండగా ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుకు నలభై ఆరు శాతం ఛాన్స్ ఉందని తెలిపింది. ఇక ఢిల్లీ క్యాపిటల్స్ జట్టులో పృథ్వీ షా, David Warner, Mitchell Marsh, Rishabh Pant captain మరియు వికెట్ కీపర్గా, Tristan Stubbs, Abhishek Porel, Axar Patel, Anrich Nortje, Kuldeep Yadav, Ishant Sharma, Khaleel Ahmed ఉన్నారు. ఇక కోల్కతా నైట్ రైడర్స్ జట్టులో ఫిల్ సాల్ట్ వికెట్ కీపర్గా, వెంకటేష్ అయ్యర్, శ్రేయస్ అయ్యర్ కెప్టెన్గా, రమన్దీప్ సింగ్, రింకు సింగ్, Andre Russell, Sunil Narine, Mitchell Starc, Anukul Roy, Harshit Rana, Varun Chakravarthy colour.